ఇప్పుడే ముందల రాజ్యం తోపిడి రాజ్యం అని జగన్మోహన్ రెడ్డి కేటుగాడు కేటుగాడు ప్రజలను నమ్మించి మోసం చేసి ఒక్కసారి నాకు ఓటు వేయండి మోసం చేసి ఎన్నికల్లో గెలిచింది కేటుగాడు రాష్ట్రంలో దిబాలో దించాడు అప్పుడు పని చేశాడు ఈరోజు రాష్ట్ర ప్రతి చూస్తున్న అవమానం ఉంది అది దానికి వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాన్ని పేరుతో ఓ చట్టం తెచ్చాడు ల్యాండ్ యాక్టింగ్ చట్టం తెచ్చి దాని ఏదో విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో వాళ్ళ కార్యాలయాలు ఒకే డిజన్ ఒకే కథ ప్యాలెస్ మాదిరి అంటే రుచికొండ ప్యాలెస్ ఎట్టుందో ఇక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా ప్యాలెస్ మాదిరి తయారు చేసుకున్న దానికి కోట్ల రూపాయలు తెచ్చిచ్చాడు ఈ ల్యాండ్ యాక్టింగ్ అని చెప్పేసి పక్క మోసం జగ కేవలం అది ఎవరి కోసమో కాదు ఈ పార్టీ కార్యాలయ స్థలం అంతా దానికి సుమారుగా ఈ స్థలాన్ని దెక్కేస్తే కన్స్ట్రక్షన్తో కలిసి స్థలం అంత కలిపి మూడు వేల కోట్ల రూపాయలు అయితే ఎవడ మోసము జగన్మోహన్ రెడ్డి యాక్ట్ తెచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇంకా మోసం చేస్తావా ఇంత నీచాదిగా ఇంత నీచుడివే ప్రజలకు ఇచ్చిన మాట ఏంటి నువ్వు ప్రజలకు నేను యాంటీ యాక్సిమెంట్ అని చెప్పేసి చట్టం తెచ్చి పెడతా అని చెప్పేసి ప్రజల సొమ్ము దోచుకుంటావు మరి కూడా ఇలా అడుగుతున్నాం కేవలం సరే తోచుకున్నావు అది అందరికీ తెలుసు కానీ ఒక చట్టం ఉంది మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీ కాంప్లెక్స్ మన కమర్షియల్ ఇది కార్పొరేషన్ ఉంటే కార్పొరేషన్ దానికి మీరు పర్మిషన్ తీసుకోవాలా కన్స్ట్రక్షన్ తీసుకోవాలంటే పర్మిషన్ తీసుకోవాలా ఎక్కడ కూడా అనథరైజ్డ్ అనుమతులు లేకుండా ప్రభుత్వ అనుమతులు లేకుండా కన్స్ట్రక్షన్ చేసాము ఈరోజు ఒక ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పరిపాలించే ఒక ముఖ్యమంత్రి ఇటువంటి దొంగ పని చేయొచ్చు ఎందుకంటే జీవితంలో ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మీ నాయన జేబులో డబ్బులు కొట్టేసి దొంగవును ఇదే అలవాటు రాష్ట్రంలో ప్రజలు కూడా దొంగతనం చేయాలని చెప్పేసి ఓ కుట్ర పన్నావు ఈ కుట్రలన్నీ ప్రజలు గమనించారు చిత్తుచుత్తుగా ఓడించారు ఇలా మేము చూస్తే చంద్రబాబు నాయుడికి మేము విజ్ఞప్తి చేసి ఒకటే సార్ ఇవాళ మనం ఇటువంటి దొంగ కార్యాలు కట్టి కార్యాల పేరుతో డబ్బు దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ మూడు వేల కోట్లు జవాబు చెప్పాలి దీన్ని ఇమ్మీడియట్గా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఇమ్మీడియట్గా కావాలా ఎందుకంటే అనాథ కట్టినటువంటి ఇది ఇది లీజుకు తీసుకున్నారు ఈ లీజు కూడా సక్రమంగా లేదు కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి ఇటువంటి దుష్టులకు తగిన బుద్ధి చెప్పాలంటే ఇంకొకడు మళ్ళీ ఏ రాజకీయ నాయకుడు పనులు చేయకుండా ఏ రాష్ట్ర రాయకుండా ఇది జరగకుండా శిక్ష ఏ విధంగా ఉండాలంటే యావజ్జీవ శిక్ష ఇంకా జైల్లో నుంచి రాకూడదు ఈ దుర్మార్గులు తీసేపై జైల్లో పడేసి ఖచ్చితంగా ఈయన చిల్వర్ బొచ్చ ఇచ్చి తీరాలి జీవితం బయటికి రాకుండా బుద్ధి చెప్పాలి దుర్మార్గునికి ప్రజల సొమ్ము దోచుకుంటావా నీకు ఏం చేస్తావు అడుగుతున్నా ఇంత డబ్బు వేల కోట్ల రూపాయలు కొట్టేస్తున్నావే లాస్ట్ సత్యత ఎక్కడ సత్యత ఇప్పుడు శ్మశానంలో కట్టెలు చేస్తారు కట్టెలతో కాలుస్తారు నిన్ను నిన్ను కాదు ఎవరేస్తారే కానీ నేను బంగారుతో కాల్చరు